అందరికీ శుభోదయం. సాక్షి ఫండే బుక్లో వచ్చేటటువంటి పదవినోదం 832 సమాధానాలు చూద్దాం. ఆధారాలు: అడ్డం 1 గణపతి, 5 అక్షరాలు వినాయకుడు. 7 అడ్డం కుక్క శ్వానం. 1 నిలువు నమ్మకం విశ్వాసం. 3 నిలువు వినాయకుడికి ఇష్టమైన వంటకం కుడుము. 9 అడ్డం వినాయకుడే, ఈయన మనకు ఇది అయితేనే ఏ పనైనా సవ్యంగా నెరవేరేది, ఆయన సుముఖుడైతేనే మనకు నెరవేరుతుంది. 4 అడ్డం గిట్టకపోతే ఇది కూడా బూతు మాటలాగే ఉంటుంది, నారాయణ. 8 అడ్డం దారంతో కూడిన పువ్వు మందారం. 5 నిలువు రహదారి, కొంచెం షార్ట్కట్ రాదారి. 12 నిలువు పెళ్ళిళ్ళలో వాయించే మంగళవాద్యం సన్నాయి. 15 అడ్డం ఆఫీసర్లను గడగడలాడించిన ఈ రెడ్డి ఒకప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చెన్నారెడ్డి. అంటే ఇక్కడ ఓన్లీ చెన్నానే వస్తుంది. 13 నిలువు పురుగు కాదు పక్షి పులుగు. 16 అడ్డం కంఠస్వరం భల్లూక ఎలుగు. 19 అడ్డం అడ్డం 15తో ఒక శతకానికి మకుటం గుబ్బిల. 14 అడ్డం సభ నడపడానికి హాజరు కావలసిన సభ్యుల కనీస సంఖ్య అటు నుంచి కోరం. 11 నిలువు తిరగబడ్డ పాదుక, ఇక్కడ పాదుకోలు. 21 అడ్డం అంతులేని పాలమ్మాయి పాలమ్మ, అంటే ఈ లేదు అని అర్థం. 21, 25 అడ్డం సన్నీ డాష్ నటుడు మాజీ ఎంపీ సన్నీ డియోల్. 18 నిలువు మెలికలు తిరుగుతోంది అమ్మాయే. 24 అడ్డం మామిడి రసాన్ని ఎండబెట్టి చేసే రుచికరమైన చిరుతిండి తాండ్ర. 26 అడ్డం ధ్వని రుతం. 27 అడ్డం ఒక రకంగా ఇది పట్టడం కాలు పట్టడమే కాక.
23 నిలువు ఈ కవులకి తిరుపతి వెంకట కవులకి స్పర్ధ ఉండేది. కొప్పరపు. 29 అడ్డం ఎంతమందన్నా హీరోయిన్లు ఉండనీయండి, ఇందులో ఉన్నది ఈమె ఒక్కరిలోనే ఉంది. రష్మిక. 30 అడ్డం ఈ మాసం మఖా నక్షత్రానికి చెందింది. అటు నుంచి అంటే రివర్స్లో మాఘమాసం. 33 అడ్డం మదురైలో ప్రధాన దేవత మీనాక్షి. 31 అడ్డం ఈ రాయబారం రామాయణంలోనిది. అంగద. 34 అడ్డం విశ్వనాథ సత్యనారాయణ గారి సేనాని బద్దన్న. 28 నిలువు అడ్డం 28 ఇది లేనిదే సంపూర్ణం కాదు. లేదన్నా. అంతేనా అండి, మొత్తం అయిపోయింది. ఇవి కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.